Hi hello అండి, నమస్తే. నా పేరు చెనగాని శైల్ గౌడ్. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, Suryapet local, Khammam cross road అండి. మన ఆఫీస్ పేరు వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9000006463 అండి. ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Swift vdi vehicle తీసుకురావడం జరిగింది. వెహికల్ అయితే చాలా బాగుందండి, చాలా నీట్ అండ్ చాలా వాడారు. మంచిగా బంపర్ టు బంపర్ కూడా బండి నీట్గా ఉంది. Front bumper to back bumper ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు మారలేదు, ఏ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ ఏ గ్లాస్ మారలేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. ఈ వెహికల్ మీకు మొత్తం చూపిస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ మొత్తం పూర్తిగా వెహికల్ చూపిస్తాను చూడండి. Maruti Suzuki Swift vdi vehicle చాలా నీట్గా ఉంది. రైట్ సైడ్ వ్యూ, ఇది సీల్ టైర్ ఉందండి. ఇది చాలా గుడ్ కండిషన్లో ఉంది. 2012 ఒరిజినల్ డోర్, ఎక్కడ రస్ట్ గిట్ట ఏది రాలేదు vehicle. Engine number, chassis number plate. 2012 2012 non accident vehicle అండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది వెహికల్, చాలా గుడ్ కండిషన్లో ఉంది. 70-80% టైర్ బిక్స్ట్ ఉంటాయి. 2012 డిక్కీ లేపో. బంపర్కి బ్యాక్ సెన్సార్, రివర్స్ సెన్సార్ ఉందండి. చూడొచ్చు. ఇక్కడ డిక్కీ సైడ్ కూడా రస్ట్ ఏం రాలేదు. ఒరిజినల్ డోర్ ఉంది. చాలా నీట్ అంటే నీట్ ఉందండి వెహికల్. టైర్ వచ్చేసి బిగ్ స్టోన్ టైర్, ఇది కూడా 60-70% ఉంటుంది. Left side view 60-70% ఉంటుంది. 2012 2012. ఏ పిల్లర్ కానీ ఏ డోర్ కానీ ఎక్కడ కానీ ఎలాంటి రస్ట్ లేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది, పెయింట్ పడలేదు. పైన రూఫ్ సైడ్ చూసుకుంటే కూడా చాలా నీట్గా ఉంది. 2012. ఈ వెహికల్కి వచ్చేసి ఇక్కడ ఒకటి చిన్న మైనస్ అండి, ఇక్కడ ఒకటి వస్తుంది. పీపీఎస్ కానీ మళ్ళీ ఒరిజినల్ డోర్ మిస్ అవుతుంది, కలర్ పడుతుంది అక్కడ. ఇది కూడా ఒరిజినల్ డోర్ చూడండి. నీట్ అంటే ఫుల్ నీట్ కండిషన్లో ఉందండి vehicle. Bumper to bumper 2012 Swift VDI diesel vehicle.
చూసారు కదా, చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఇప్పుడు ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మీకు వెహికల్ స్టార్ట్ చేసి ఇంటీరియర్ పరంగా చూపిస్తాను నేను. ఓఎం సిస్టమ్ ఉంది, ఏసీ రన్నింగ్ ఉంది, 5 speed gear box, manual transmission. Reading వచ్చేసి 1,67,000. బండి స్టార్ట్ చేద్దాం. చాలా స్మూత్గా స్టార్ట్ అయిందండి వెహికల్, చాలా స్మూత్ స్టార్ట్ అయింది. ఏసీ ఆన్ చేశాను. మ్యూజిక్ సిస్టమ్ కూడా రన్నింగ్. మంచి పాటలు వస్తున్నాయండి. యూఎస్బి ఉంటుంది, ఇది బ్లూటూత్ ఉండదు. ఏసీ ఫుల్ చిల్డ్ ఉంది. 5 speed gear box, manual transmission. దీనికి ఎయిర్ బ్యాగ్ రావండి. క్లచ్ కూడా చాలా స్మూత్ ఉందండి. బండి చాలా బాగుంది. First gear, second gear, third gear, fourth gear చాలా స్మూత్ పడుతున్నాయండి గేర్లు. ఫిఫ్త్ గేర్. దీనికి రివర్స్ సెన్సార్ ఉంది, రివర్స్ సెన్సార్. చూసారు కదా వెహికల్. సార్ ఇంజన్ పరంగా కూడా చూసుకుందాం. చూసారు కదా, మీకోసం మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తాం. చాలా నీట్గా అంటే నీట్గా స్టార్ట్ అవుతుంది వెహికల్. ఇప్పుడు మనం వెహికల్ ఇంజన్ సైడ్ చూద్దాం. ఇంజన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. పెట్టేసి చూడొచ్చు. Original bonnet, pillar original, right side pillar, left side pillar, battery original, radiator పట్టి, ఫుల్ ఒరిజినల్ క్వాలిటీ వెహికల్ అండి. ఎక్కడ లీకేజ్ ఇట్లా లేదు. బండికి ఆయిల్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. సౌండ్ కూడా విన్నారు కదా, చాలా సైలెంట్ ఉంటే సైలెంట్గా ఉంది వెహికల్. చాలా గుడ్ కండిషన్లో ఉంది బండి. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. చూడండి, వెహికల్ వచ్చేసి మన సూర్యాపేట లోకల్లో ఉందండి. రైట్ సైడ్ వ్యూ. ఇప్పుడు బండి డీటెయిల్స్ చెప్తానండి మొత్తం.
చూసారు కదండి బండి. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift VDI 2012 vehicle అండి. ఇది 2012 డీజిల్ వెహికల్. ఇది లీటర్కి వచ్చేసి 25 దాకా మైలేజ్ వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, నాలుగు పవర్ విండో వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్, సోనీ ప్లేయర్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2026 మే వరకు ఉందండి. full insurance ఉంది. 2,40,000కి ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ 1,65,000 రీడింగ్ తిరిగిందండి. చాలా అంటే చాలా బాగుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒరిజినల్ ఉంది బండి. ఏ డోరు మారలేదు, ఎక్కడ చిన్న రస్ట్ కానీ ఏది లేదండి. ఒక లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి వచ్చేసి చిన్న చుట్టబడదండి, తీస్తే వస్తుంది కానీ దానివల్ల మొత్తం డోర్ పెయింట్ చేయాల్సి వస్తుంది. అది పెద్ద ప్రాబ్లం కాదు, అవసరం లేదు. సస్పెన్షన్ బాగుంది. ఆయిల్ చేంజ్ కూడా ఇంకా 4000 కిలోమీటర్ వరకు మనకు సర్వీస్ డ్యూ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఒకసారి ఇంజన్ ఆఫ్ చేస్తాను. ఇంజన్ అయితే చాలా సైడ్ ఇంజన్ స్టార్టింగ్ ఉన్న సంగతి కూడా నేను మర్చిపోయానండి. చూసారు కదా, వెహికల్ చాలా గుడ్ కండిషన్లో ఉంది కదా. ఈ ఇంజన్ స్టార్టింగ్ కూడా మర్చిపోయాను. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,20,000 చెప్పడం జరుగుతుంది. బార్గానింగ్ ఉంది, కొంచెం బార్గానింగ్ ఉందండి. మీకు నాకు కావాల్సంటే, మీకు నచ్చింటే వీడియో చూశాక నాకు పూర్తి డీటెయిల్స్, ఫొటోస్ కావాలంటే సెండ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి కాల్ చేయండి. మీ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు టైం పాస్కి అయితే చేయొద్దు, తప్పుగా అనుకోవద్దు. ఈ వెహికల్ వచ్చేసి మన సూర్యాపేట లోకల్, ఖమ్మం క్రాస్ రోడ్, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఏ పీసు కూడా మారలేదు, గుడ్ కండిషన్లో ఉంది. డీజిల్ వెహికల్ అండి. ముఖ్యంగా డీజిల్ వెహికల్ స్విఫ్ట్ అనేది చాలా డిమాండెడ్ వెహికల్. 3,20,000 ఓనర్ చెప్తున్నాడు, బార్గెనింగ్ ఉంది. మూడు వరకు వస్తుండొచ్చన్న ఆలోచన. మనం వచ్చి మాట్లాడుకుంటే వన్ టు వన్ మాట్లాడిస్తామండి. వెహికల్ గురించి మీరు మొత్తం తెలుసుకున్నారు. ఇంకేమన్నా ఎలాంటి వెహికల్ మీకు కావాలన్నా మాకు చెప్తే మేము వెహికల్స్ ఇప్పిస్తామండి. మన లొకేషన్ మీకు తెలుసు కదా, విఘ్నేశ్వర car consulting. Thank you, thank you very much. నమస్తే.